అందరికీ నమస్కారం. The Education ఛానల్కి స్వాగతం. ఎన్ఐటి, ఐఐటితో పాటుగా వివిధ రకాల కోర్సులకు సంబంధించిన వివరాలని ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్నాం. జోసా 2024లో ఏ ఐఐటిలో ఏ ర్యాంక్ వరకు కట్ ఆఫ్ వచ్చింది, ఏ కేటగిరీ వైజ్గా ఎంతెంత కట్ ఆఫ్ ఉన్నది అన్న వివరాలను కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటికే ఎన్ఐటి సిరీస్ మేము అందిస్తున్నాం. వివిధ ఎన్ఐటీల్లో వివిధ కేటగిరీల్లో బ్రాంచీల వారీగా వచ్చిన కట్ ఆఫ్ వివరాలకు సంబంధించిన వీడియోలన్నీ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాం, అందరూ చూడండి. ఇప్పుడు ప్రస్తుతం మనం ఐఐటీలు JEE mains, JEE advance 2025 రాస్తున్న విద్యార్థుల కోసం ఐఐటీలో కట్ ఆఫ్ ఎంత ఉంది, 2024 జోసాలో ఏ ర్యాంక్ నుంచి ఏ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది అన్న వివరాలని అందించబోతున్నాం. దేశవ్యాప్తంగా ఉన్న 23 ఐఐటీల్లో మొత్తం దాదాపుగా 18,000 సీట్లు ఉన్నాయి వివిధ బ్రాంచులకు కలిపి. అందులో కంప్యూటర్ సైన్స్కి సుమారుగా 2,000 సీట్లు ఉంటాయని అంచనా. వచ్చే ఏడాది కాసింత పెంచేటానికి అవకాశం ఉంది. దానికి సంబంధించి జేఏబీ కొంత ప్రయత్నం కూడా చేస్తుంది. పెంచితే కొంత 2,000 నెంబర్ దాటేదానికి అవకాశం ఉంది. ప్రస్తుతం ఉన్న సీట్లను బట్టి ఏ ర్యాంక్ వరకు కట్ ఆఫ్ వచ్చే ఛాన్స్ ఉందన్నది మీరు ప్రస్తుతం జోసా 2024 లెక్కల్ని పరిగణలో తీసుకుంటే మీకు అవగాహన వచ్చేదానికి అవకాశం ఉంటుంది. రేపు మేలో 2025 మేలో JEE advanced 2025కి ప్రిపేర్ అవుతున్న విద్యార్థులు ఈ కట్ ఆఫ్ని దృష్టిలో పెట్టుకుని మీరు సిఎస్సిలో ఏ ఐఐటిలో చేరాలనుకుంటున్నారు, మీ కేటగిరీ ఏంటి, దాన్ని బట్టి మీకు ఎంత ర్యాంక్ వస్తే ఎక్కువ ఛాన్స్ ఉంటుంది అన్నది పరిగణలో తీసుకోండి. దానికి తగ్గట్టుగా ప్రయత్నం చేయండి. మంచి ఐఐటిలో మంచి మీరు కోరుకున్నటువంటి చోట చేరేందుకు తగ్గట్టుగా ప్రిపేర్ అవ్వండి. ప్రస్తుతం మనం చూద్దాం అన్ని ఐఐటీల్లో, దేశంలో ఉన్నటువంటి అన్ని ఐఐటీల్లో సిఎస్సికి సంబంధించి ఏ ఐఐటిలో ఏ కేటగిరీలో కట్ ఆఫ్ ఎంత ఉంది మనం పరిశీలిద్దాం. ఫస్ట్ ఐఐటి భువనేశ్వర్, ఇక్కడ ఓపెన్ కేటగిరీలో 2389వ ర్యాంక్ నుంచి 3685వ ర్యాంక్ వరకు కట్ ఆఫ్ ఉంది. ఇది ఓపెన్ కేటగిరీ. మిగిలినవన్నీ ఈడబ్ల్యూఎస్, ఓబీసీ ఎన్సిఎల్, ఎస్సీ, ఎస్టీ ఇవన్నీ కూడా ఆయా కేటగిరీ ర్యాంకులు. కాబట్టి మీరు ఈ డిఫరెన్స్ను కూడా గమనంలో ఉంచుకోవాలి. ఇది ఓపెన్ ర్యాంకు కట్ ఆఫ్, ఇవి కేటగిరీ ర్యాంకులు కట్ ఆఫ్. ఇక ఐఐటి భువనేశ్వర్లో ఈడబ్ల్యూఎస్ కోటాలో 400వ ర్యాంక్ నుంచి 466వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 774 నుంచి 1237వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 382 నుంచి 596వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 241 నుంచి 356వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇవన్నీ ఐఐటి భువనేశ్వర్ సంబంధించి సిఎస్సి బ్రాంచ్కి, ఓన్లీ సిఎస్సి బ్రాంచ్కి వివిధ ఐఐటీల్లో ఉన్నటువంటి కట్ ఆఫ్ అనమాట. ఇక తర్వాత ఐఐటి బాంబే దేశంలోనే నెంబర్ 1 ఐఐటి. ఎక్కువ మంది టాప్ ర్యాంకర్లు అందరూ చేరేందుకు ప్రయత్నం చేస్తుంటారు. అక్కడ ప్యాకేజీలు కానీ ప్లేస్మెంట్స్ కానీ దానికి తగ్గట్టుగా ఉంటాయన్న లెక్కలతో అందరూ ఐఐటి బాంబే వైపు చూస్తుంటారు. మొన్న జోసా 2024లో కట్ ఆఫ్ కూడా ఓపెన్ కేటగిరీలో 1వ ర్యాంక్ నుంచి 68వ ర్యాంకు మధ్యలో వచ్చినటువంటి వాళ్ళకి ఇక్కడ సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్లో 1వ ర్యాంక్ నుంచి 7వ ర్యాంక్, ఇది కేటగిరీ ర్యాంక్. ఓబీసీ ఎన్సీఎల్లో 5వ ర్యాంక్ నుంచి 50వ ర్యాంక్, ఎస్సీ కోటాలో 1వ ర్యాంక్ నుంచి 32వ ర్యాంక్, ఎస్టీ కోటాలో 1వ ర్యాంక్ నుంచి 13వ ర్యాంక్. ఇది ఐఐటి బాంబే కట్ ఆఫ్. ఇక ఐఐటి మండి 1803 నుంచి 3118 వరకు ఓపెన్ కేటగిరీలో ఆ ర్యాంకులకి సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కోటాలో 330 నుంచి 489వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో 765 నుంచి 1274వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 542 నుంచి 761వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 293 నుంచి 371వ ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఇక ఆ తర్వాత ఐఐటి ఢిల్లీ, బాంబే తర్వాత టాపర్లో చాలామంది ప్రిఫర్ చేసేటువంటి ఐఐటీల్లో ఐఐటి ఢిల్లీ కూడా ఒకటి. అందులో 27వ ర్యాంక్ నుంచి 116వ ర్యాంక్ వరకు ఓపెన్ కేటగిరీలో చేరారు. ఈడబ్ల్యూఎస్లో 24 నుంచి 35వ ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు చేరారు. ఓబీసీ ఎన్సీఎల్లో 39 నుంచి 89వ ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు చేరారు. ఎస్సీ కోటాలో 23వ ర్యాంక్ నుంచి 50వ ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు చేరారు. ఎస్టీ కోటాలో 14 నుంచి 23వ ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు ఐఐటి ఢిల్లీలో చేరారు. ఇక ఇండోర్, ఐఐటి ఇండోర్ సంబంధించి 823వ ర్యాంక్ నుంచి 1389వ ర్యాంక్ వరకు ఓపెన్ కోటాలో చేరారు. ఈడబ్ల్యూఎస్లో 163 నుంచి 218 వరకు చేరారు. ఓబీసీ ఎన్సీఎల్లో 301 నుంచి 649 వరకు చేరారు. ఎస్సీ కోటాలో 245 నుంచి 329 వరకు చేరారు. ఎస్టీ కోటాలో 113 నుంచి 168వ ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు ఐఐటి ఇండోర్లో చేరారు. తర్వాత ఖరగ్పూర్, ఐఐటి ఖరగ్పూర్ టాప్ 5 ఐఐటీల్లో ఒకటిగా ఉంటుంది. వెస్ట్ బెంగాల్లో ఉంటుంది. చాలా ఓల్డ్ ఐఐటి, చాలా పేరున్న ఐఐటి. ఇక్కడ కూడా కట్ ఆఫ్ చూడొచ్చు. 226వ ర్యాంక్ నుంచి 415వ ర్యాంక్ వరకు ఓపెన్ కేటగిరీలో కట్ ఆఫ్ ఉంది. ఇక ఈడబ్ల్యూఎస్లో 53 నుంచి 67వ ర్యాంకు, ఓబీసీ ఎన్సీఎల్లో 91 నుంచి 209, ఎస్సీ కోటాలో 17 నుంచి 137, ఎస్టీ కోటాలో 33 నుంచి 67వ ర్యాంక్ వరకు ఐఐటి ఖరగ్పూర్ కట్ ఆఫ్ ఉంది. ఐఐటి ఖరగ్పూర్ తర్వాత ఐఐటి హైదరాబాద్ 431 నుంచి 656వ ర్యాంకు ఇక్కడ సీట్ వచ్చింది ఓపెన్ కేటగిరీలో. ఈడబ్ల్యూఎస్ కోటాలో 91 నుంచి 112, ఓబీసీ ఎన్సీఎల్లో 123 నుంచి 302, ఎస్సీ కోటాలో 93 నుంచి 182, ఎస్టీ కోటాలో 53 నుంచి 82. ఇది ఐఐటి హైదరాబాద్ సంబంధించినటువంటి కట్ ఆఫ్స్. ఇక ఐఐటి జోధ్పూర్, ఇందులో 2062 నుంచి 3061 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఈడబ్ల్యూఎస్ కోటాలో 348 నుంచి 416 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఓబీసీ ఎన్సీఎల్లో 735 నుంచి 1401 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్సీ కోటాలో 503 నుంచి 789 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఎస్టీ కోటాలో 244 నుంచి 396 ర్యాంక్ వరకు ఐఐటి జోధ్పూర్లో కట్ ఆఫ్ ఉంది. ఐఐటి కాన్పూర్ దేశంలోనే ప్రముఖ ఇన్స్టిట్యూట్స్లో అదొకటి, దానికి తగ్గట్టుగానే ఇక్కడ కట్ ఆఫ్ కూడా ఉంది. చూడొచ్చు మనం, ఓపెన్ కోటాలో 120వ ర్యాంక్ నుంచి 252వ ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. తర్వాత ఈడబ్ల్యూఎస్ కోటాలో 28 నుంచి 51వ ర్యాంకు, ఓబీసీ ఎన్సీఎల్ కోటాలో 61 నుంచి 132వ ర్యాంకు, ఎస్సీ కోటాలో 55 నుంచి 96, ఎస్టీ కోటాలో 30 నుంచి 54వ ర్యాంక్ వరకు ఇక్కడ సీట్ వచ్చింది. తర్వాత మద్రాస్ చూడొచ్చు మనం. మద్రాస్ ఐఐటి మద్రాస్ దేశంలోనే ఐఐటి బాంబే తర్వాత ఫేమస్ క్యాంపస్గా ఐఐటి మద్రాస్ ఉంటుంది. చాలామంది టాపర్లు ఇక్కడ చేరాలని కోరుకుంటారు. టాప్ 1, 2లో IIT Bombay, IIT Madras, IIT Delhi మూడు పోటీ పడుతూ ఉంటాయి. దానికి తగ్గట్టుగానే ఇక్కడ కట్ ఆఫ్ కూడా ఐఐటి మద్రాసులో టాప్ ర్యాంక్ చూడొచ్చు మనం. ఓపెన్ కోటాలో 76 నుంచి 159వ ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ చేరారు. ఇక ఆ తర్వాత ఈడబ్ల్యూఎస్ కోటాలో 17 నుంచి 42వ ర్యాంకరు ఇక్కడ చేరారు. ఇక ఓబీసీ ఎన్సీఎల్లో 18 నుంచి 82వ ర్యాంకు, ఎస్సీ కోటాలో 36 నుంచి 72వ ర్యాంకు, ఎస్టీ కోటాలో 5 నుంచి 29వ ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ చేరారు. అంటే సౌత్లోనే టాప్ ఇన్స్టిట్యూట్గా ఇంజనీరింగ్కి ఐఐటి మద్రాస్ పేరుంది. దానికి తగ్గట్టుగానే ఇక్కడ కట్ ఆఫ్ కూడా మనం చూడొచ్చు. ఇక ఆ తర్వాత ఐఐటి గాంధీనగర్ ఓపెన్ కోటాలో 811 నుంచి 1708 వరకు కట్ ఆఫ్ ఉంది. మిగిలిన కేటగిరీ వారీగా కూడా మీరు చూసుకోవచ్చు. ఇవన్నీ కూడా దేశంలోని అన్ని ఐఐటీల్లోనూ ఉన్న CSC computer science and engineering సంబంధించినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్. జోసా 2024లో ఈ ర్యాంక్ వరకు వచ్చినటువంటి వాళ్ళు ఆయా ఐఐటీల్లో చేరారు. మీరు జోసా 2025కి JEE advanced 2025 రాయబోతున్నటువంటి వాళ్ళు ఈ ర్యాంకుల్ని గమనంలో ఉంచుకుంటే మీకు ఏ కేటగిరీలో ఏ ర్యాంక్ వరకు వస్తే ఏ ఐఐటిలో సీటు వచ్చే ఛాన్స్ ఉంది అన్న ఒక అవగాహన వస్తుంది. దానికి తగ్గట్టుగా చూసుకోవచ్చు. ఐఐటి గాంధీనగర్లో మనం చూస్తే 811 నుంచి 1708 వరకు ఓపెన్ కేటగిరీలో సీటు వచ్చింది. ఐఐటి పాట్నా 1760 నుంచి 3144 వరకు ఓపెన్ కోటాలో సీటు వచ్చింది. ఇక కేటగిరీ వారీగా ఈడబ్ల్యూఎస్ ఎంత, ఓబీసీ ఎన్సీఎల్ ఎంత, ఎస్సీ ఎంత, ఎస్టీ ఎంత అనేది పూర్తిగా మీకు ఇక్కడ వివరంగా ఉన్నాయి, చూడొచ్చు. ఇక ఐఐటి రూర్కి, ఇది కూడా ఒక టాప్ ఐఐటి, చాలామంది చేరుతూ ఉంటారు. ఈ ఐఐటి రూర్కీలో కూడా కట్ ఆఫ్ కూడా ఓపెన్ కోటాలో 277 నుంచి 481 ర్యాంకర్ వరకు ఇక్కడ చేరారు. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్లో 56 నుంచి 90 ర్యాంక్ వరకు ఐఐటి రూర్కీలో చేరారు. ఇక తర్వాత ఓబీసీ ఎన్సీఎల్లో 165 నుంచి 236 ర్యాంకులు చేరారు. ఇక ఎస్సీ కోటాలో 41 నుంచి 144 ర్యాంకర్ చేరారు. ఎస్టీ కోటాలో 56 నుంచి 75 ర్యాంకరు ఐఐటి రూర్కీలో చేరారు కంప్యూటర్ సైన్స్ కోర్సులో. ఇక కంప్యూటర్ సైన్స్ బ్రాంచ్ సంబంధించి ధన్బాద్ ఐఐటి సంబంధించి 2167 నుంచి 3846 వరకు కట్ ఆఫ్ ఉంది. ఇంకా ఐఐటి రోపర్ ఇక్కడ కూడా చూడొచ్చు మనం, ఇక్కడ కూడా కట్ ఆఫ్ ఓపెన్ కోటాలో ఐఐటి రోపర్లో కంప్యూటర్ సైన్స్లో 1158 నుంచి 2379 ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళ వరకు సీట్ వచ్చింది. తర్వాత వారణాసి, ఇది ఒక ప్రముఖమైనటువంటి ఐఐటిలో ఐఐటి వారణాసి కూడా చెప్పొచ్చు, దాన్ని బిహెచ్యు అని కూడా పిలుస్తారు. ఇందులో ఓపెన్ కోటాలో 667 నుంచి 1071 ర్యాంక్ వచ్చినటువంటి వాళ్ళు చేరారు. ఇక ఈడబ్ల్యూఎస్లో 142 నుంచి 187 ర్యాంక్ వరకు ఇక్కడ చేరారు. ఓబీసీ ఎన్సీఎల్లో 226 నుంచి 524 ర్యాంక్ వరకు ఇక్కడ చేరారు. ఎస్సీ కోటాలో 192 నుంచి 262 ర్యాంకర్ ఇక్కడ చేరారు. ఎస్టీ కోటాలో 77 నుంచి 163 ర్యాంకర్ వరకు ఐఐటి వారణాసిలో చేరారు. బిహెచ్యుగా కూడా దాన్ని పిలుస్తూ ఉంటారు. ఇక ఐఐటి గౌహతి ఓపెన్ కోటాలో 667 నుంచి 1071 వరకు కంప్యూటర్ సైన్స్ కటాఫ్ ఉంది. ఐఐటి బిలాయ్ ఓపెన్ కోటాలో 3471 నుంచి 6516 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ఐఐటి గోవా 4070 నుంచి 5317 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. పాలక్కడ్ 4837 నుంచి 6199 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. తిరుపతి 1915 నుంచి 5024 వరకు సీట్ వచ్చింది. జమ్మూ 3412 నుంచి 6310 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. ధార్వాడ్ 3482 ర్యాంక్ నుంచి 6375 ర్యాంక్ వరకు సీట్ వచ్చింది. అంటే టాప్ ర్యాంకరు 6516 అనమాట, అంటే లాస్ట్ ర్యాంక్. ఐఐటి బిలాయిలో 6516 ర్యాంకరు లాస్ట్ ర్యాంక్ అనమాట. సిఎస్సికి సంబంధించి ఓపెన్ కోటాలో వచ్చినటువంటి కట్ ఆఫ్ 6516 ర్యాంక్కి సీట్ వచ్చింది జోసా 2024లో. 2025లో కూడా సుమారుగా 6000 ర్యాంక్ వరకు వచ్చినటువంటి వాళ్ళకి ఓపెన్ కోటాలో లాస్ట్ ఐఐటిలో సీట్ వచ్చే ఛాన్స్ ఉండొచ్చు సుమారుగా అన్నది ఒక అంచనా. దాంతోపాటుగా ఇవన్నీ 4 ఇయర్స్ కోర్సు సిఎస్సి బ్రాంచులు, అదేవిధంగా 5 ఇయర్స్ కోర్సులు కూడా ఉన్నాయి. 5 ఇయర్స్ కోర్సులు కూడా 3 ఐఐటీలు అందుబాటులో ఉన్నాయి. అది ఢిల్లీ, గాంధీనగర్, వారణాసి, బిహెచ్యు. ఈ 3 ఐఐటీల్లో కూడా ఆ ఓపెన్ కేటగిరీకి సంబంధించి కట్ ఆఫ్ ర్యాంకులు ఇక్కడ మీరు చూడొచ్చు. 128 నుంచి 204 ర్యాంక్ వరకు IIT Delhi 5 years course సిఎస్సిలో కట్ ఆఫ్ ఉంది. గాంధీనగర్లో 1836 నుంచి 2234 ర్యాంకులో ఉంది. అదేవిధంగా వారణాసిలో 1120 నుంచి 1510 ర్యాంక్ వరకు ఓపెన్ కోటాలో సీట్లు వచ్చినాయి. ఇక తర్వాత కేటగిరీ వారీగా కూడా మీకు కట్ ఆఫ్ ర్యాంకులన్నీ కూడా ఈ టేబుల్లో ఉన్నాయి, మీరు అందరూ దీన్ని చూసుకోవచ్చు. మొత్తంగా దేశంలో ఉన్నటువంటి 23 ఐఐటీలకు సంబంధించి కంప్యూటర్ సైన్స్లో జోసా 2024లో కేటగిరీ వారీగా CSE branch వివరాలన్నీ మీ ముందుంచాము. మిగతా అన్ని బ్రాంచ్ల వివరాలు కూడా ఇదే రీతిలో మేము అందించబోతున్నాము. ఖచ్చితంగా మా ఛానల్ని చూడండి, ఈ కార్యక్రమాన్ని లైక్ చేసి మరింత మందికి రీచ్ అయ్యేలా సహకరించండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేసి వాళ్ళతో కూడా సబ్స్క్రైబ్ అయ్యేలా సహకరించండి. Thank you for watching.